ఈ ఆలయంలో దేవుడి పూజ చేయాలంటే కళ్ళకు గంతలు కట్టుకోవాల్సిందే సైన్స్ కు సవాల్ ఇక్కడ రహస్యం ఉత్తరాఖండ్ లోని లాటు మందిర్ లో అలాంటి విశిష్టత సంప్రదాయం చాలా ఏళ్లుగా కొనసాగుతుంది ఈ లాటు ఆలయంలో దేవుని ప్రత్యక్ష దర్శనానికి అనుమతి లేదు ఆలయంలోకి ప్రవేశించే ముందు ఆలయ పూజారి భక్తుల కళ్లకు గంతలు కడతాడు దేశవ్యాప్తంగా అనేక దేవాలయాలు ఉన్నాయి వీటిలో కొన్ని ఆలయాలకు రహస్యాలు నెలవు కొన్ని దేవాలయాలు విభిన్న సంప్రదాయాలకు ప్రసిద్ధి అయితే కొన్ని ఆలయాల్లోని రహస్యాలను సైన్స్ కూడా ఛేదించలేదు ఇలాంటి రహస్య ఆలయం ఒకటి ఉత్తరాఖండ్ లో ఉంటుంది ఈ ఆలయంలో భక్తులకు నేరుగా ప్రవేశం ఉండదు అటువంటి రహస్యమైన ఆలయం గురించి ఈ రోజు తెలుసుకుందాం ఉత్తరాఖండ్ లోని లాటు మందిర్లో అలాంటి విశిష్ట సంప్రదాయం చాలా ఏలుగా కొనసాగుతోంది ఈ లాటు ఆలయంలో దేవుని ప్రత్యక్ష దర్శనానికి అనుమతి లేదు ఆలయంలోకి ప్రవేశించే ముందు ఆలయ పూజారి భక్తుల కళ్లకు నోటికి గంతలు కడతాడు ఈ విచిత్రమైన ఆలయం ఉత్తరాఖండ్ లోని చమోలీ జిల్లాలోని దేవల్ బ్లాక్ లోని వానాలో ఉంది లాటు దేవతను లాటు ఆలయంలో పూజిస్తారు స్థానికుల నమ్మకం ప్రకారం లాటు దేవుణ్ణి ఉత్తరాఖండ్ లోని నందాదేవి సోదరుడిగా భావిస్తారు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు లాటు ఆలయంలో కొలువైన నాగరాజు తన నాగమణిపై కూర్చున్నాడని విశ్వాసం ఈ రత్నం నుంచి వెలువడే ప్రకాశవంతమైన కాంతి సోకిన భక్తుణ్ణి చేస్తుందని నమ్మకం అందుకే ఆలయంలోకి ప్రవేశించే ముందు భక్తులకు పూజారులు భక్తుల కళ్లకు నోటికి గంతలు కడతారు ఏడాదిలో కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో మాత్రమే లాటు ఆలయ ప్రవేశం అందుబాటులో ఉంటుంది ఈ ఆలయ ప్రవేశం వైశాఖ మాసం పౌర్ణమి రోజున తెరుచుకుంటుంది భక్తులందరూ దూరం నుండి దైవాన్ని చూస్తారు ఈ సందర్భంగా ఆలయ అర్చకులు అందరికీ కళ్లకు గంతలు కట్టి పూజలు చేస్తారు లాటు దేవాలయంలో విష్ణు నామం భగవతి చండిగా ఎక్కువగా పఠిస్తారు మంగళ అమావాస్య రోజున ఆలయ తలుపులు మూసి ఉంటాయి